అందరికీ జై భీమ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రీరాములు శ్రీను అనే ఒక దళిత ఎస్ఐ మరి అగ్రవర్ణ సిఐ వేధింపుల వల్ల వేధింపులకు గురై ఆయన ముప్పై తారీఖు రాత్రి పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. చికిత్స పొందుతూ యశోద హాస్పిటల్లో నిన్న ఉదయం పన్నెండు ముప్పై గంటలకు మరణించడం జరిగింది. ఆయన మృతికి మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం తరఫున తీవ్రమైన సంతాపాన్ని ప్రకటిస్తూ తద్వారా విచారాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే డిపార్ట్మెంట్లోకి వచ్చి ఎంతో కొంత సాధించాలి, డిపార్ట్మెంట్లో పేద ప్రజలకు సేవ చేస్తూ మంచి పేరును తెచ్చుకోవాలి, తద్వారా తన కుటుంబానికి, తన గ్రామానికి, తన జిల్లాకు కూడా ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఆయన ఉత్సాహంతో పోలీస్ డిపార్ట్మెంట్లోకి చేయడం జరిగింది. కానీ అక్కడ పనిచేస్తున్నటువంటి ఉన్నతాధికారి సిఐ జితేందర్ రెడ్డి వేధింపులు తట్టుకోలేక పేద ప్రజలను పీడించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి ఆయ ఆయన పైనున్న ఎవరైతే జితేందర్ రెడ్డి ఉన్నాడో ఆయనకు ఇవ్వలేక ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో అర్థం కాక ఆయన చివరికి తన ఇద్దరు పిల్లలని, నమ్ముకున్న భార్యని, మరి ఎన్నో కలలు పెట్టుకొని పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులను కూడా వదిలేసి ఆయన ఒంటరిగా మరి తనువును చాలించడం జరిగింది. ఇది సమాజంలో చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఉన్నతాధికారి వేధింపులు, కింది స్థాయి సిబ్బంది ఆయనకు సహకరించకపోవడం, ఇది మానసికంగా ఆయనను తీవ్రంగా కృంగదీసింది. ఈనాడు సమాజంలో చూస్తే ప్రతి ప్రభుత్వ విభాగంలోనూ అలాగే ప్రతి చోట ఈ వివక్షత అనేది ఈ మాదిరిగా వేళ్ళూనుకొనుంది. గతంలో మనం గమనిస్తే రోహిత్ వేముల అనే ఒక విద్యార్థి కూడా హెచ్సియు ఉన్నత యూనివర్సిటీలో చదువులు చదువుతూ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మేనేజ్మెంట్ కానీ ప్రొఫెసర్లు కానీ ఇంకా ఉన్నత అధికారుల వేధింపులకు ఆయన తట్టుకోలేక ఇదే మాదిరిగా ప్రాణాలను వదిలివేయడం జరిగింది. ఇవి కొన్ని మాత్రమే ఈనాడు మన దృష్టికి వస్తున్నాయి. మరి మన దృష్టికి రాని ఇంకా వేలాది మరణాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మరి ఇవి పూర్తిగా నిర్మూలించవలసిన బాధ్యత సమాజం పైన ఉంది, అదే మాదిరిగా ప్రభుత్వం పైన ఎక్కువగా ఉంది. గత పది సంవత్సరాల పాలనలో అప్పుడు కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే అధికారులకు విచ్చలవిడిగా ఆయన అధికారాలు ఇవ్వడం, పవర్స్ ఇవ్వడం జరిగింది.
దీనివల్ల ప్రతి ప్రభుత్వ విభాగంలో నిర్లక్ష్య వైఖరి, మితిమీరిన అవినీతి వేళ్ళూడుకొని పోయింది. ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే ఉద్యోగులపైన ఒక పర్యవేక్షణ అనేది లేకపోవడం వల్ల ఇష్టానుసారంగా ఈ ప్రభుత్వ ఉన్నతాధికారు ఉన్నతాధికారులు మరి ముఖ్యంగా అగ్రకులస్తులు చెలరేగిపోయి ఈ మాదిరిగా కింది స్థాయి, దిగువ స్థాయి ఉద్యోగులను, ముఖ్యంగా దళితులను టార్గెట్ చేసి మరి ఈ మాదిరిగా వేధించడం అనేది ఆనవాయితీగా మారిపోయింది. ఇదే గనక కొనసాగితే ఇప్పుడు పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా చాలా చెడు పేరు వచ్చే అవకాశం ఉంది. మరి ఇలాంటి ఇలా జరిగే హత్యలన్నీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యం వల్లనే జరుగుతున్నాయని కూడా మనం భావించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం తేరుకొని, కొత్త ప్రభుత్వం పాలనలోకి వచ్చింది కాబట్టి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి ప్రభుత్వ విభాగాల్లో ఉన్నటువంటి ఇలాంటి వివక్షత, అంటరానితనం, వేధింపులు వీటన్నిటిపైన ప్రత్యేక చర్యను చర్యలు తీసుకోవాలని మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ప్రభుత్వ విభాగంలోనూ ఒక ఇంటర్నల్ కమిటీ అనేది ఏర్పాటు చేయాలి. ప్రతి విభాగంలోనూ ఫిర్యాదులు చేసుకునే అవకాశాన్ని కల్పించాలి. మరి ముఖ్యంగా మనకేదైనా ఆపద వస్తే మనం పోలీస్ స్టేషన్కి పోదాం పదా, మన బాధలు చెప్పుకుందాం పదా అని మనకు ఒక ఆలోచన వస్తుంది. కానీ ఒక పోలీస్ అధికారికే ఇలాంటి ఘోరమైన అవమానం, వేధింపులు జరిగితే ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక ఆయన చివరికి ప్రాణాలను వదిలివేయడం జరిగింది. మరి ఇలాంటి జరగకుండా ఉండాలంటే మరి గత పాలకుల పాలకుల కాలంలో ఎస్సీ ఎస్టీ చట్టాలంటివి పూర్తిగా నిర్లక్ష్యం వహించాయి. చట్టాలకు మరి ఎలాంటి అది చేయలేదు గత ప్రభుత్వము. ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి రక్షణ కవచాలను కానీ, ఈ ఎస్సీ ఎస్టీ చట్టాలను కానీ, పీసీఆర్ చట్టాలను కానీ, మరి ఉద్యోగులకు రావాల్సిన ప్రమోషన్స్ కానీ, ఇలా అనేక అనేక విషయాలు ఉద్యోగుల విషయంలో గత ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమైనా ఈ ఉద్యోగుల విషయంలో పట్టించుకోవాలి. ఇంటర్నల్ కమిటీస్ని, విచారణ కమిటీలను వెయ్యాలి. ప్రతి ఉద్యోగికి తన మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకునే, ఫిర్యాదు చేసుకునే ఒక అవకాశాన్ని కల్పించాలి. మరి ముఖ్యంగా ఎవరైతే శ్రీరాములు శ్రీనివాస్ చనిపోయాడో ఆయన కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలని మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా ఈనాడు డిమాండ్ చేస్తున్నాం. ఆయనకు వెంటనే ప్రభుత్వం వాళ్ళ భార్యకు ఒక గ్రూప్ టూ ఉద్యోగాన్ని ఇవ్వాలి, ఐదు ఎకరాల సాగు భూమిని ఇవ్వాలి, నివాస స్థలాలను కూడా ఇవ్వాలి. వాళ్ళ పిల్లలకందరికీ కూడా డిగ్రీ స్థాయి వెళ్ళే వరకు ఉచిత విద్యను అందివ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వేధింపులకు పాల్పడినటువంటి ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనను తక్షణమే విధుల నుంచి సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించి మరే అధికారి కూడా ఇలాంటి చర్యలకు పాల్పడకుండా ఉండే మాదిరిగా శిక్షలు విధించాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే మాదిరిగా కింది స్థాయి ఉద్యోగులు కూడా ఉద్యోగులు కూడా నలుగురు సహకరించలేదు ఎస్ఐకి. ఉన్నత స్థాయి ఉద్యోగి వేధింపులు, కింది స్థాయి ఉద్యోగుల సహాయ నిరాకరణ, మరి అలాంటి కింది స్థాయి మాట వినని కింది స్థాయి ఉద్యోగులను కూడా మరి ఆ చట్ట శాఖాపరమైన చట్ట చర్యలు తీసుకొని వారిని కూడా సస్పెండ్ చేయాలని మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవన్నీ చేసినా కూడా పోయిన పోయిన ప్రాణం వస్తుందా అంటే రాదు. కాబట్టి ఇలాంటి ఇంకో అధికారి తన విలువైన ప్రాణాన్ని కోల్పోకుండా ఉండాలంటే మరి తక్షణమే ప్రభుత్వము స్పందించి ఈ ఈ అశ్వరావుపేట పోలీస్ సిబ్బంది పైన చర్యలు తీసుకోవాలని మేము ఈ మీడియా వేదిక ద్వారా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి మరి అదే మాదిరిగా ఉప ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాము. ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్.